ఓం శ్రీ గణేశాయ నమః. భక్తులందరికీ శ్రీ గణేశుని ఆశీస్సులతో శుభదినం కావాలి. మన హిందూ ధర్మంలో ప్రతి మంచి పని ప్రారంభంలో గణపతిని స్మరించడం అనాది కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. ఎందుకంటే ఆయనే విఘ్న వినాశకుడు, సిద్ధిదాయకుడు, ముందుగా పూజలు అందుకునే మొదటి దేవుడు. ఈరోజు మనం వినబోయేది సంకటనాశన గణేశ స్తోత్రం. ఇది నారద మహర్షి వచనంగా పిలువబడే ఒక పవిత్రమైన గణపతి స్తోత్రం. ఈ స్తోత్రంలో గణపతికి సంబంధించిన పన్నెండు పవిత్ర నామాలు చెప్పబడ్డాయి. ఈ నామాలను నిత్యం త్రిసంధ్యా వేళల్లో భక్తి శ్రద్ధలతో పఠిస్తే జీవితంలోని అన్ని విఘ్నాలు తొలగిపోతాయి, కోరికలు నెరవేరతాయి. సంకటనాశన గణేశ స్తోత్రం. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. గౌరీపుత్రుడైన వినాయకుణ్ణి శిరసు వంచి నమస్కరిస్తూ భక్తులకు నివాసంగా ఉన్న ఆ పరమాత్ముడిని నిత్యం స్మరిస్తే ఆయుర్దాయం, కోరికల సాఫల్యం సిద్ధిస్తాయి అని నారదుడు పలికాడు. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్ధకం. గణపతికి ఉన్న పన్నెండు నామాల్లో మొదటిది వక్రతుండు, రెండవది ఏకదంతుడు, మూడవది కృష్ణ పింగాక్షుడు అంటే నీలలేత ముదురు కళ్లతో ఉన్నవాడు, నాలుగవది గజవక్త్రుడు ఏనుగు ముఖంతో ఉన్నవాడు. లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం. ఐదవ నామం లంబోదరుడు అంటే పొడవు పొట్టతో ఉన్నవాడు. ఆరవది వికటుడు, ఏడవది విఘ్నరాజుడు, ఎనిమిదవది ధూమ్రవర్ణుడు అంటే ధూళి రంగుతో ఉన్నవాడు. నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. తొమ్మిదవది బాలచంద్రుడు, చంద్రుడిని తలపై ధరించినవాడు. పదవది వినాయకుడు, పదకొండవది గణపతి, పన్నెండవది గజాననుడు ఏనుగు ముఖంతో ఉన్నవాడు. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నాచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం పరం. ఈ పన్నెండు నామాలను ప్రాతకాలం, మధ్యాహ్నం, సాయంకాలం త్రిసంధ్యా సమయంలో పఠించే వ్యక్తికి ఏ విఘ్నము కలగదు. అన్ని కార్యాలు సాఫల్యం పొందుతాయి. విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్రాన్, మోక్షార్థి లభతే గతిం. విద్య కోసం పఠించేవారు విద్యను పొందుతారు. ధనం కోరేవారికి సంపద వస్తుంది. సంతానం కోరేవారికి పిల్లలు కలుగుతారు. మోక్షం కోరేవారికి ఆధ్యాత్మిక మార్గం లభిస్తుంది. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్, సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. ఈ స్తోత్రాన్ని ఆరు నెలలు నిష్టగా జపిస్తే ఫలితాన్ని పొందుతారు. ఏడాది పాటు చదివితే నిస్సందేహంగా మన కోరికలు సిద్ధిస్తాయి. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యాః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఈ స్తోత్రాన్ని వ్రాసి ఎనిమిది బ్రాహ్మణులకు సమర్పించిన వారికి గణపతి కృపతో సమస్త విద్యలు కలుగుతాయి. సంకటనాశన గణేశ స్తోత్రం పఠన ఫలితాలు అసాధారణంగా మంగళప్రదమైనవి. ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో నిత్యం పఠించే వారికి గణపతి కృపా దృష్టి నిత్యం కలుగుతుంది. విఘ్ననాశనం కలుగుతుంది. అంటే అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. ఈ పన్నెండు నామాలను ప్రతిరోజు మూడు వేళలా చదివితే జీవితంలో ఎదురయ్యే విఘ్నాలు, సమస్యలు, అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. ప్రతి కార్యం సాఫల్యంతో నెరవేరుతుంది. కార్యసిద్ధి జరుగుతుంది. అంటే కోరికలు నెరవేరుతాయి. సంకల్పంతో చేసిన పని గణేశుని అనుగ్రహంతో అవాంతరాలు లేకుండా సాఫల్యంగా పూర్తవుతుంది. విద్యార్థులకు విజయం కలుగుతుంది. ఈ స్తోత్రాన్ని చదివే విద్యార్థులకు స్మరణశక్తి, విజ్ఞానం, పరీక్షల్లో జయము, గురుకృప లభిస్తుంది. ధనం మరియు సంపద కలుగుతుంది. ధనార్థిగా చదివేవారికి ఆర్థిక స్థిరత్వం, సంపద అభివృద్ధి లభిస్తుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. పుత్రార్థిగా పఠించేవారికి సంతాన భాగ్యం కలుగుతుంది. గణేశుడు బాలకేశ్వరుడుగా కూడా పూజించబడతాడు. కాబట్టి ఇది విశేష ప్రభావం కలిగిస్తుంది.
మోక్ష ప్రాప్తి. ఈ స్తోత్రం మానసిక శాంతిని కలిగిస్తుంది. మోక్షాన్ని కోరేవారికి ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి, జ్ఞానం, గురు అనుగ్రహం కలుగుతుంది. చిరంజీవితము, దీర్ఘ ఆయుషు లభిస్తుంది. ఈ స్తోత్రం గణేశునికి ప్రణామంతో ప్రారంభమవుతుంది. ఇది ఆయుష్కామార్థ సిద్ధికరమై ఉంటుంది. దీర్ఘాయుషు కోసం ఇది పరమ ఉత్తమమైన స్తోత్రం. ఆరు నెలల పఠన ఫలితం. ఈ స్తోత్రాన్ని ఆరు నెలల పాటు నిత్యం పఠించిన వారికి విశేషమైన ఫలితాలు లభిస్తాయి. గణేశుని అనుగ్రహంతో కష్టాలు తొలగి అభివృద్ధి మార్గం ప్రారంభమవుతుంది. ఒక సంవత్సరపు నిష్ఠతో పఠనం చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ స్తోత్రాన్ని సంవత్సరం పాటు నిత్యం పఠిస్తే ఆయా వ్యక్తికి సకల కార్యసిద్ధులు కలుగుతాయి. అనేక జన్మల పుణ్యఫలాన్ని కలిగించగలదు. బ్రాహ్మణులకు ఈ స్తోత్రాన్ని వ్రాసి సమర్పించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ స్తోత్రాన్ని ఎనిమిది మందికి లిఖితంగా వ్రాసి అందించి పూజపూర్వకంగా సమర్పిస్తే గణపతి అనుగ్రహంతో సర్వ విధాల విద్యలు, జ్ఞానం, వాక్పటుత్వం కలుగుతాయి. మొత్తంగా చెప్పాలి అంటే ఈ గణేశ స్తోత్రం ఒక శక్తివంతమైన మంత్రరూపం, ఒక శరణాగతి పథం, ఒక విజయం సాధించే మార్గం. ఇది గణపతిని నమ్మే ప్రతి ఒక్కరికి ఆత్మబలాన్ని, ధైర్యాన్ని, శాంతిని, విజయాన్ని అందించే అమూల్యమైన బహుమతి. సర్వే జనః సుఖినో భవంతు.